హాయ్ హలో అందరికీ నమస్కారం. మై సైతాన్ episode number eight. Bharat మీద ఉన్న ప్రేమని తమ్ముడు వద్ద వ్యక్తపరిచిన ప్రీతి. స్మితని చూసి టీచ్ చేస్తున్న హేమంత్ కంటిన్యూషన్. స్మిత వైపు చూస్తూ చక్రికి జ్యూస్ తీసుకువచ్చి తనకివ్వంటూ ఆర్డర్ పాస్ చేసి తన రూమ్కి వెళ్తాడు భరత్. భరత్ వెళ్ళగానే హేమంత్ వారిద్దరూ కూర్చున్న దగ్గరికి వచ్చి, ఏంటో మేడం గారి ఫేస్ వాడిపోయింది అని అడుగుతూ స్మిత పక్కన కూర్చున్నాడు. తనని కాఫీ తాగనివ్వలేదన్న ఫ్రస్ట్రేషన్ని పక్కన కూర్చున్న హేమంత్ వైపు చూసి సోఫా పిల్లోని అతని మీద వేసి కొడుతూ ఉంటే, నా ఫేస్ వాడిపోయిందా అంటే అసలే కాలికి నొప్పైనా నేను ఎగురుతూ నవ్వుతూ ఉండాలా అంటూ హేమంత్ మీదకి పిల్లోని వేస్తూ అతన్ని కొడుతూ ఉంటే, హేయ్ ఏమైంది నీకు, డాక్టర్ అయ్యేలోపు నువ్వు పేషెంట్ అయ్యావా ఏంటి అంటూ స్మిత అనగానే నిన్ను అంటూ అతని బ్యాగ్తోనే కొట్టడం స్టార్ట్ చేసింది. వాళ్ళిద్దరినీ చూస్తూ ఉన్న సీత ఆపండి అంటూ ఉన్నా కూడా స్మిత ఊరుకోవడం లేదు. అలానే హేమంత్ కూడా ఊరుకునే తనని కొట్టింది అని తను కూడా డిఫెన్స్ చేసుకుంటూనే తనని పిల్లోతో కొడుతూ ఉన్నాడు. ఎంతకి ఇద్దరు గొడవ ఆపకపోవడంతో అన్నయ్య అంది సీత. అంతే, చక్రి తెచ్చిన జ్యూస్ని స్మిత తీసుకుంటే అక్కడే ఉంటే తన్నులు తప్పవు అని హేమంత్ అక్కడి నుండి జారుకున్నాడు. ఇద్దరిని చూసి సీత నవ్వుతూ ఉంటే స్మితకి డౌట్ వచ్చి పైకి చూసింది. అన్నయ్య రూమ్ డోర్ కూడా తీసిలేదు అంటే నువ్వు కావాలి అని అబద్ధం చెప్పావు కదా అని స్మిత సీతని అనగానే అవును అంటూ అందంగా నవ్వింది. సీత నవ్వుతున్న టైంలోనే భరత్ డోర్ తీసుకుని బయటికి వచ్చాడు. ఇప్పుడు మాత్రం డోర్ సౌండ్ విని స్మిత సీత వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇదిగో నీ ఫోన్ అంటూ అందించింది తనకి. హాహాహా అంటూ ఫోన్ తీసుకుని జ్యూస్ తాగడం ఫినిష్ చేసి పక్కన పెట్టిన తనకి ముందు కూర్చున్నాడు భరత్. నవ్వుతున్న సీతని చూసి భరత్కి కూడా ఆనందమే. ఇద్దరు చెల్లెళ్ళని అలా ఎప్పుడూ నవ్వుతూ ఉండేలా చూసుకోవాలి అనేది అతని ఉద్దేశం. ఇద్దరు ట్విన్స్ అయినా కూడా ప్లస్ టూ అవ్వగానే సీత ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తే స్మిత మాత్రం బ్యాక్లాగ్స్ పెట్టుకొని వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చింది. గ్యాప్లో ఇంట్లో ఉంటే బోర్ అని సువర్ణ గారు వాళ్ళ అమ్మని చూడడం కోసం ఊరు వెళ్తాను అంటే ఆమెతో పాటు వెళ్ళింది అన్నయ్యను బ్రతిమలాడుకొని. స్మిత అక్కడ ఉంది నెల రోజులే అయినా కూడా సువర్ణ గారి అమ్మ ఉండేది ఒక మారుమూల గ్రామం. అక్కడ కనీసం రోడ్స్ కూడా సరిగా లేవు. ఇక వైద్యం విషయానికి వస్తే కొన్ని మైళ్ళ దూరం నడిచి కానీ ఎడ్ల బండి ద్వారా కానీ వెళ్ళాలి. అక్కడ ఉన్న జనాన్ని చూసి స్మిత తను ఒక డాక్టర్ అయ్యి ఇలా వైద్య సదుపాయం లేని ఊరికి వైద్యం అందించాలి అని డిసైడ్ అయ్యి అదే విషయాన్ని భరత్కి చెప్పింది. తన ఉద్దేశం మంచిదే అవ్వడంతో ఓకే అన్నాడు భరత్. స్మిత ముందే ఏది అనుకోదు, కానీ అనుకుంటే మాత్రం అది సాధించే వరకు వదలదు. ఇప్పుడు కూడా అలానే చేసి మెడికల్లో సీట్ సాధించి ఇంకో టూ ఇయర్స్లో అఫీషియల్గా ఎంబీబీఎస్ కంప్లీట్ చేసి ఆ తర్వాత గైనిక్ స్పెషలిస్ట్ అవ్వాలి అన్నది తన ఎయిమ్.
సీత హయ్యర్ స్టడీస్ చేసే ఇంట్రెస్ట్ లేక ఇంట్లో ఉంటే బోర్ ఫీల్ అవుతుంది అని వారి కాలేజీలోనే లెక్చరర్గా జాయిన్ అయింది. భరత్ ఏది చేసినా ముందు సీత స్మితల గురించి ఆలోచించి ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటాడు. అది వారికి కూడా తెలుసు. చివరికి ఏ ప్రాపర్టీ తీసుకోవాలి అన్నా కూడా ఇద్దరి పేర్లు కలిసే విధంగా సుస్మిత ఇండస్ట్రీస్ అనే పేరు మీద చేస్తాడు. అంత ఇష్టం వారంటే. ఇష్టం కంటే ఎక్కువ అతనికి వారిద్దరు. వారి బాధ్యతని దృష్టిలో పెట్టుకుని తను ముందుకు వెళ్తున్నాడు. వారిద్దరికీ తెలుసు అన్నయ్యకి వాళ్ళంటే ఎంత ఇష్టమో. అందుకే అతనంటే వారికి కూడా ఇష్టం. సీత భరత్తో నార్మల్గా ఉన్నా కూడా స్మితకి మాత్రం భయం భరత్ అంటే. దానికి తను చేసే అల్లరి పనులు కారణం. స్మితకి కాస్త చిన్నపిల్లల లక్షణం ఉంది. అందుకే తనని ఎప్పుడూ భరత్ హెచ్చరిస్తూ ఉంటాడు. అది అతనికి ఉన్న ప్రేమ వల్లే అని తెలిసినా అతను భయపడుతుంది. కానీ అల్లరిని మాత్రం ఆపదు. ఇంట్లో వారిద్దరూ భరత్ తర్వాత కాస్త ఫ్రీగా మెదిలే అబ్బాయి అంటే హేమంత్. మ్యాక్సిమం వారిద్దరిని దాటి ఇంకో వ్యక్తితో మాట్లాడిన సందర్భాలు కూడా లేవు వారిద్దరికీ. కారణం భరత్ వారి చుట్టూ ఏర్పాటు చేసిన కంచె. ఆ కంచెని దాటి వచ్చే సాహసం ఇంతవరకు ఎవరూ కూడా చేయలేదు. అందుకే వారిద్దరూ అన్నయ్య ఉన్నాడు అని ధైర్యంగా ఉంటారు. వారి ఆనందంలోనే అతని ధైర్యం కూడా ఉంది. ఫోన్ చూసుకుంటూ ఉన్న స్మిత పక్కన కూర్చున్నాడు హేమంత్. పక్కన కూర్చున్న అతన్ని గమనించదు కానీ ఉదయం ప్రీతి నుండి వచ్చిన మిస్డ్ కాల్ చూసి అయ్యో అంటుంది స్మిత. దానికి ముగ్గురు తన వైపు చూడగానే మళ్ళీ ఫోన్లో తలదూర్చి చూస్తుంది. ఆత్రం ఆపుకోలేక మన హేమంత్ మాత్రం ఏమైంది, ఎందుకు అరిచావని అడిగాడు. అది నా ఫ్రెండ్ మార్నింగ్ కాల్ చేసింది, పాపం చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి, ఎంత అర్జెంట్ ఉండి ఫోన్ చేసిందో అని ఫోన్ చేసిందో అని హేమంత్కి మెల్లిగా చెప్తున్నా కూడా అది భరత్కి సీతకి కూడా వినిపించింది. ఎవరు అని తన ఫోన్లోకి చూశాడు. ప్రీతి ఈ సీఏ అని ఉంది. ఏంటి అలా సేవ్ చేసుకున్నావు నెంబర్ అని అడిగాడు. ఓహ్ అదా, తను ఇంజనీరింగ్ అందుకే చెప్పింది. ప్రీతి ఇంజనీరింగ్ అయినా కూడా నాకు బెస్ట్ ఫ్రెండ్ తెలుసా అంటూ హేమంత్ వైపు చూస్తూ చెప్పింది. ప్రీతి అన్న పేరు విని చేతిలో ఫోన్ మీద ఆడుతున్న భరత్ చేతులు ఆగితే సీత స్మిత వైపు చూసింది.
హేమంత్ ప్రీతి గురించి చెప్తుంది. హేమంత్ అనుకోకుండా భరత్ వైపు చూశాడు. ప్రీతి పేరు విన్న తర్వాతే అతని ఫేస్లో తను చూసిన చిన్న మందహాసం ఒక అతని కళ్ళకే చిక్కింది. తను వింటున్నాడా లేదా అని కూడా చూడకుండా స్మిత చెప్తూనే ఉంది. సీత తన వైపు చూసి తను అమాయకురాలు అండ్ నీకంటే చాలా చిన్నది కదా, తను నీకు అంత క్లోజ్ ఎలా అయ్యింది అని అడుగుతుంది సీత స్మితని. భిన్న ధృవాలు ఆకర్షించబడతాయి కదా అంటూ భుజాలు ఎగరేసింది స్మిత. అయినా తనంతా మెచ్యూర్ కాదు, చిన్నవాటిని కూడా త్వరగా అర్థం చేసుకోలేదు కదా అంటూ అనగానే తనకి జనరల్ నాలెడ్జ్ తక్కువ ఉన్న సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎక్కువ కదా అంటూ తనకి లెక్చరర్గా చెప్పే సీతతో అనగానే ఎస్, తను కాలేజ్ తన బ్రాంచ్కి టాపర్ బట్ అంటూ ఉంటే తను మంచమ్మాయి అంతే అంటూ స్మిత అనడం అప్పుడే ప్రీతి నుండి భరత్కి కాల్ రావడం జరిగింది. స్మిత చెప్పేది వింటూనే ఆఫీస్లో భరత్ క్యాబిన్ నుండి వచ్చిన అమ్మాయి ప్రీతి స్మిత ఫ్రెండ్ అని అర్థమైంది అతనికి. కానీ డైరెక్ట్గా అడుగుతాడా? అంత డేర్ లేదు తనకి. వస్తున్న కాల్ని కట్ చేసి తనని చూస్తున్న హేమంత్ వైపు చూశాడు భరత్. టక్కున తలదించేశాడు అతను. మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. అది కూడా ప్రీతి నుండే వచ్చిన కాల్. కాల్ కట్ చేసి చూశాడు హేమంత్ వైపు. కట్ చేస్తున్న భరత్ని చూసి సీత స్మిత అన్నయ్య వైపు చూస్తే హేమంత్ ఆఫీస్ కాల్, మీరు వెళ్ళండి లోపలికి అన్నాడు. అంతే, ఇద్దరు రూమ్కి వెళ్ళిపోయారు. స్మితకి హెల్ప్ చేస్తూ సీత తనని తీసుకువెళ్ళింది. వారిద్దరూ వెళ్ళగానే భరత్ కూడా లోపలికి వెళ్తూ ఎవరు ఆ అమ్మాయినే కదా ఇందాక స్మిత చెప్పిన అమ్మాయి అని అన్నాడు. తెలుసుకోవాలి అన్న ఆరాటంతో అడిగిన హేమంత్ వైపు సీరియస్ లుక్ వేసి ముందు ఆఫీస్ వర్క్ చూడు అంటూ ఏవో ఫైల్స్ని సెండ్ చేశాడు అతనికి. మెయిల్కి వచ్చిన ఫైల్స్ డీటెయిల్స్ చూసుకొని హేమంత్ రూమ్కి వెళ్ళిపోయాడు.
హేమంత్ రూమ్లోకి వెళ్తూ సైతాన్ తను అనుకుంటూ భరత్ మళ్ళీ తన కోసం కాల్ చేసిన ప్రీతి నెంబర్ని స్క్రీన్ వైపు చూస్తూ చిన్న నవ్వు అతనిలో. రూమ్లోకి వెళ్ళి ఇంకా ఆపకుండా మోగుతున్న ఫోన్ లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉంటే ఉన్నారా అని వినిపిస్తుంది లో వాయిస్. హా అని భరత్ అనగానే భరత్ గారు అంది. ఇప్పుడు మాత్రం వాయిస్ కాస్త పెంచింది. చెప్పు అంటూ సోఫాలో రిలాక్స్గా కూర్చుంటే అది ఊరికే మీతో మాట్లాడాలి అని చేశాను అంటుంది. సరే చెప్పు అనగానే ఏం చెప్పాలో అర్థం అవ్వక ఎదురుగా ఉన్న విజ్జు ఫేస్ చూస్తూ అది అది అంటూ నసుగుతూ ఉంటే మాట్లాడక్క అని విజ్జు వాయిస్ భరత్కి వినిపిస్తుంది. ప్రీతి పక్కన ఎవరో అబ్బాయి ఉన్నాడు అని తెలిసి అతని నొసలు ముడిపడితే ఎవరు అన్న ప్రశ్న వస్తుంది అతని వద్ద నుండి. తమ్ముడు అని చెప్పి స్మిత కాలేజ్కి ఎందుకు రాలేరు ఈరోజు అంటుంది. తమ్ముడికి తెలుసా మన గురించి అని అడుగుతాడు. ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత సుందరం తిట్లు లేక ఆనందంగా ఉన్న అక్కను చూసి ఏమైంది అక్క అని అడిగితే తనున్న సంతోషంలో తమ్ముడికి చెప్తుంది భరత్ విషయం. అన్నీ చెప్పదు, అతను నన్ను ప్రేమిస్తున్నాడు అని మాత్రమే చెప్తుంది. స్కూల్కి వెళ్తున్నా కూడా కాస్త లవ్ గురించి ఒపీనియన్ ఉన్న విజు అర్థం చేసుకుంటాడు. ఇప్పుడు కూడా నానమ్మ వారి గదిలో నుండి వెళ్ళిన తర్వాత తనకి భరత్ గారితో మాట్లాడాలి అనిపించింది. తండ్రి ఎప్పుడైనా తన గది వరకు వస్తాడు. అప్పుడు కానీ తను భరత్తో ఫోన్లో మాట్లాడితే ఇంకేమైనా ఉందా? అప్పుడే ఇన్ని రోజులు మాటలు మాత్రమే అనేవాడు, ఇప్పుడు దెబ్బలు కూడా పడతాయి అని బుద్ధిగా బుక్ ముందు వేసుకుని ఉన్న తన మొహంలో చిరాకు చూసి అక్క అన్నాడు. భరత్ గారితో మాట్లాడాలని ఉంది కానీ నాన్న కానీ నానమ్మ కానీ వస్తే అంది. విజ్జు గాని బుర్రవాడి నేను చూస్తాను నువ్వు మాట్లాడు అని అభయం ఇచ్చాడు విజ్జు. అమ్ముడు ఇచ్చిన అభయంతో అక్క ఫోన్ కలిపింది. తమ్ముడికి తెలుసా అని అడిగిన భరత్ ప్రశ్నకి ప్రీతి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఇది.
తను చెప్పింది ఓపికగా విని ఓకే, తన పేరు అడిగాడు. విజయ్, మీరు మాట్లాడతారా వాడితో అని ఎంతో ఉత్సాహంగా అడిగింది ప్రీతి. తన మాటలు వింటూనే అర్థమయ్యింది తమ్ముడంటే ఎంత ఇష్టమో తనకి. నువ్వు అన్నాడు. ఇదిగోరా భరత్ గారు మాట్లాడతారు నీతో అని చేతికి ఫోన్ అందించింది. విజ్జుగాడు హలో బావా అంటూ స్టార్ట్ చేశాడు. ప్రీతిలో సిగ్గుతో కూడిన ఆనందం, భరత్లో విజ్జుగాడి అక్క మనసులో తను ఫిక్స్ అయ్యాను అన్న క్లారిటీ వచ్చి బావా బావమరుదులు మాట్లాడుకున్నారు. విజ్జు మాట్లాడుతున్నంతసేపు కూడా అతని గురించి ప్రీతి ఏమైతే చెప్పిందో అవే చెప్తూ, మీతో ఉన్న టైంలో అక్క చాలా హ్యాపీగా ఉంది తెలుసా, అంతేకాకుండా ఇంటి వద్ద కూడా మీ గురించి చెప్తూ చాలా ఆనందిస్తూ ఉంది. మీతో కాసేపు టైం చేసి ఇంటికి వచ్చాక తను ఎంత ఆనందంగా ఉంటుందో, అక్కని ఎప్పుడు అంత ఆనందంగా చూడలేదు నేను అంటూ ప్రీతికి భరత్ మీద ఉన్న ఫీలింగ్స్ని చెప్పేస్తాడు. ప్రీతి విజ్జు అంటున్నా కూడా వాడు మాత్రం ఫ్లో ఆపడు. భరత్కి కూడా తన కోసం ప్రీతి ఎంతలా ఆలోచిస్తూ ఉందో చెప్తూ ఉంటే వినడానికి ఆనందంగా ఉంటుంది. తను ప్రేమిస్తున్న అమ్మాయి తనతో ఉన్న టైంలోనే కాకుండా తన గురించి మాట్లాడుతున్న టైంలో కూడా హ్యాపీగా ఉంది అంటూ ఉంటే ఆనందమే కదా మరి అతనికి. ఫోన్ అక్కకివ్వు అని భరత్ అగ్నికి అక్క అంటూ ఇచ్చి మళ్ళీ వాచ్మెన్గా మారాడు విజ్జు. విజ్జు భరత్ని బావా అన్న అప్పటి నుండి ప్రీతికి అతనితో మాట్లాడాలి అంటే ఏదోలా అనిపించింది. హలో అంటూ ఉన్న భరత్ వాయిస్కి చెప్పండి అంది ఫోన్లోనే సిగ్గుపడుతూ. అన్నిటితో తమ్ముడితో చెప్పావా, నేను అడిగితే మౌనంగా ఉండి అంటాడు. మాట్లాడలేదు తను. సరే ఇప్పుడు చెప్పు, ఇంకేం చెప్పావు నా గురించి నీ తమ్ముడితో అనగానే అది అంటూ ఉండగానే సుందరం పైకి వస్తూ ఉండడంతో అక్క నాన్నొచ్చాడు అన్నాడు విజ్జు. ఫోన్ కట్ చేసి బుక్ చేతిలోకి తీసుకుంది. సడన్గా ఫోన్ కట్ అవ్వడంతో భరత్ ఏమైందో అనుకొని వెంటనే విజ్జుగాడు నాన్న అన్న వాయిస్ వినిపించి నాన్నంటే అంత భయం ఉందా తనకి అనుకుంటూ ఏదో డౌట్ అనిపించి కళ్ళు మూసుకున్నాడు. ఆ మూసిన కళ్ళ చాటున ఆమె ప్రేమ తెలుస్తూ ఉంటే చెల్లెళ్ళు గుర్తు వచ్చి పెదాల్లో నవ్వు వస్తుంది అతనికి. తను వచ్చినా వాళ్ళు అతనికి దూరం అవ్వరు అని అతనికి అతని మనసు చెప్తుంది. ఫోన్లో ఉన్న మిస్డ్ కాల్స్ చూసి స్మిత ప్రీతికి కాల్ చేసింది. సుందరం ఇంకా రూమ్ దాటి వెళ్ళకముందే ప్రీతి ఫోన్ మోగుతూ ఉంటే తనకి గుండెల్లో దడగా అనిపించింది. ఫోన్ కట్ అయింది అని భరత్ ఫోన్ చేశాడు అనుకుంది ప్రీతి. సేమ్ విజు పరిస్థితి కూడా ఇంచుమించు అలానే ఉంది. తండ్రి వెళ్ళి అక్క ఫోన్ చూస్తే బావగారైతే అక్క పరిస్థితి ఏంటి అనుకుంటూ టెన్షన్తో తలెత్తకుండా బుక్లో పెట్టిన కళ్ళని అటు ఇటు తిప్పుతూ ఉన్నాడు. ఫోన్ సౌండ్ వినిపించి ఇంకా ప్రీతి ఎత్తడం లేదు అని ఎవరు అన్నాడు గంభీరమైన స్వరంతో సుందరం. కథ వినేసి వెళ్ళిపోకుండా మీ కామెంట్ని తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.